దేవునికి స్తోత్రం. మీరు అందరూ రావటం చాలా సంతోషం. అయితే దేవుడు ఈ మాటల ద్వారా మనల్ని బలపరుస్తున్నాడు. ఎన్ని ఉన్నా సరే కూరలో ఎన్ని వేసినా ఉప్పు వేయకపోతే రుచి వస్తుందంటారా? రాదు. అలానే మన సంఘాలు ఎన్ని కార్యక్రమాలు జరిగినా వాక్యం లేకపోతే అది రుచి అనిపించదు, ఆశీర్వాదం అనేది ఉండదు. కాబట్టి కొన్ని మాటలు మీ మధ్య పంచుకోవటానికి ప్రభు నన్ను బలపరిచి ఉన్నాడు. అరవై ఒకటవ అధ్యాయం యెషయా గ్రంథం పదో వచనం. శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను, ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను. మన ఆలోచన చేస్తే గొప్పవారు పెండ్లిళ్ళు చేస్తారు కదండి. వారు పెళ్ళిళ్ళలో మొట్టమొదటిగా పెండ్లి కుమారునికి ధరింపచేసేది ఏంటో తెలుసండి? పాగా. అది ఎవరికి పడితే వారికి పెడతారా అంటే ఒక పెండ్లి టైంలో మాత్రమే పాగా ధరింపజేస్తారు. పెళ్లి కొడుకుకు మాత్రమే పాగా ధరింపజేస్తారు. అంటే నెత్తి మీద కిరీటంలా పెడతారు కదండి అది. రెండవదిగా చూస్తే ఆభరణముతో అలంకరించుకుని పెండ్లి కుమార్తె రీతిగాను. హల్లెలూయా. మన జీవితంలో మంచిగా అలంకరించబడినటువంటి దినం అన్ని ఆభరణాలు ఎన్ని పెట్టుకున్నా సరే ఎవ్వరు కూడా ఇన్ని పెట్టుకోవటం ఈమెకు అవసరమా, ఇలా ధరించుకుంది చూసారా అని అనుకోకుండా చక్కగా ఆభరణాలు అన్నిటితోటి కూడా అలంకరించుకునేటువంటి దినం ఒకటే. ఎప్పుడండి? పెండ్లికి. హల్లెలూయా. అందుకే బైబిల్ గ్రంథాల్లో కూడా వ్రాయబడింది, కన్యక పెండ్లి కుమార్తె వడ్డానమును మరుచున, కన్యక ఆభరణమును మరుచున, నా ప్రజలు నన్ను లెక్కలేనన్ని సార్లు మరిచి ఉన్నారు అంటున్నాడు. అంటే పెండ్లి కుమార్తె ఖచ్చితంగా ఏం ధరిస్తుందండి? వడ్డానం ధరిస్తుంది, ఆభరణాలు ధరిస్తుంది, ప్రశస్తమైనటువంటి వస్త్రాలను ధరించుకుని చూడగానే ఎలా ఉంటుందంటే ఆమె చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడంటే, ప్రభు నన్ను ఎలాగ అలంకరించాడంటే ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే రక్షణతో అలంకరించుకున్న వారు బయటికి వారి యొక్క అలంకరణ కనిపిస్తుంది అంటారా? ఏమ్మా, బయటికి కనిపించేది కాదు. కానీ భక్తుడు పోల్చినటువంటి విధానం ఎంత గొప్పగా ఉందంటే, నాకు ఈ మాట చదివినప్పుడు చాలా సంతోషం అనిపించింది. అంటే పాగా ధరించినటువంటి పెండ్లి కుమారుడు చాలా అందంగా ఉంటాడు. ఆభరణాలతో అలంకరించుకున్నటువంటి పెండ్లి కుమార్తె చాలా అందంగా ఉంటుంది. అవునా కాదండి? చాలా చూసే కొద్దీ చూడాలనిపిస్తూ ఉంటది. అలాగ ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ భక్తుడు ఏమంటున్నాడంటే రక్షణ వస్త్రముతో ఆయన నన్ను అలంకరించి ఉన్నాడు. అంటే దేవునికి ఎవరు అందంగా కనబడుతున్నారు అని ఆలోచన చేస్తే, ఎవరైతే ఈ లోకములో ఎన్ని ధరించుకున్నా సరే ఇవేవి కూడా దేవుడు లక్ష్య పెట్టడంటండి. కానీ దేనిని చూస్తాడు ఆయన అంటే, ఎవరైతే రక్షణలో ఉన్నారో, రక్షణతో అలంకరించుకుంటున్నారో. నన్ను సైలెంట్గా ఉండాలి.
తల్లి కూర్చో, జాయ్ కూర్చో. ఏమ్మా, ఎవరైతే రక్షణతో కప్పబడి రక్షణతో తన హృదయాన్ని అలంకరించుకుంటారో వారు దేవునికి ఎంతో అందంగా సౌందర్యంగా కనబడతారంటండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఆలోచన చేస్తే పరలోకంలో ఒక గొప్ప గుంపు ఉందండి. ఎవ్వరును లెక్కింపజాలని గొప్ప సమూహం ఉంది. ఆ సమూహం దేవుని యొద్దకెళ్ళి ఏమని దేవునిని స్తుతిస్తుందో తెలుసండి. ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయము తొమ్మిదో వచనం చదువుకుందాం. అరే డాడీ సైలెంట్గా ఉండమ్మా. ఆ జన సమూహమును నేను చూడగా ప్రతి జనములో నుండి ప్రతి వంశములో నుండి ప్రజలలో నుండి ఆయా భాషలు మాటలావాడు వారిలో నుండి వచ్చి ఎవ్వడును లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడెను. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని సింహాసనము ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలవబడి సింహాసనాసీనుడైన మా దేవునికిని గొర్రె పిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పిరి. హల్లెలూయా. అమ్మ నేను ఇంకా ఒక్క పది నిమిషాల్లో ముగించేస్తాను, కంగారు పడొద్దు. ఈవిడ ఎంతసేపు చెప్పిద్దా అనుకోవద్దు. ఇక్కడ చూస్తే ఎవ్వడును లెక్కింపజాలని గొప్ప సమూహం. ఎలాంటి వస్త్రాలు ధరించుకున్నారంటండి? తెల్లని వస్త్రాలు ధరించుకుని ఖర్జూరపు మట్టలు పట్టుకుని దేవుని ఎదుట నిలవబడి వారు ఏమంటున్నారో తెలుసండి? అయా గొర్రెపిల్ల ఎదుటను సింహాసనాసీనుడైనటువంటి వాని ఎదుట నిలబడి వారు అంటున్నారు ఏంటంటే, మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. హల్లెలూయా. భూమి మీద నుండి పరలోకముకు వెళ్ళినటువంటి వారండి వీరు. అయ్యా భూమి మీద ఉన్నప్పుడు మాకు మంచి ఇల్లునిచ్చావు, నీకు స్తోత్రాలు. నాకు మంచి భర్తనిచ్చావయ్యా, నీకు స్తోత్రాలు. మంచి సంతానాన్ని ఇచ్చావయ్యా, నీకు స్తోత్రాలని స్తుతిస్తున్నారా? ఏమా చెప్పాలి, స్తుతిస్తున్నారా? లేదు లేదు. ఏమంటున్నారంటే మాకిచ్చినటువంటి రక్షణను బట్టి నీకు స్తోత్రాలు. హల్లెలూయా. ఎందుకని ఆ రక్షణను బట్టి మాత్రమే దేవుణ్ణి స్తుతించారంటే, నాకు ఒక వ్యక్తి ఎదురు పడ్డారనుకోండి, ఆమె అంతకు ముందు నాకు ఏదైనా మేలు చేశారనుకోండి, మా పాస్టర్ గారికి ఒక ఆయన బాగా తెలుసు. ఆయన కనబడ్డప్పుడల్లా ఏమంటారంటే, అయ్యా నువ్వు నాకు ఒకప్పుడు ఒక షర్ట్ కొనిచ్చావు, నిజంగా నువ్వు ఇచ్చిన షర్ట్ నేను మర్చిపోలేను, అస్సలు బట్టలు లేని టైంలో నువ్వు ఒక షర్ట్ ఇచ్చావు, నేను ఉపవాసాలు ఉన్నప్పుడు ప్రతిరోజు నాకు టిఫిన్ పొట్లం తెచ్చి ఇచ్చేవాడు, నేను మర్చిపోలేనని కనిపించినప్పుడు అల్లా అంటారు. ఎందుకని? ఇచ్చారు కాబట్టి, దానిని బట్టి వారు సంతోషించారు కాబట్టి అది జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఇప్పుడు వీరు దేనిని బట్టి దేవునిని స్తుతిస్తున్నారంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, భూమి మీద ఉన్నప్పుడు వారు అనుభవించిన దేనిని కూడా వారు జ్ఞాపకం చేసుకోవట్లేదు. కానీ అయ్యా భూమి మీద ఉన్నప్పుడు మేము రక్షణ పొందటానికి ఆ రక్షణ భాగ్యము మాకు ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. హల్లెలూయా. ఈ లోకములో అన్నిటికీ విలువనిస్తారు, కానీ రక్షణకు మాత్రం విలువ ఉంటలా. ఏమ్మా రక్షణ పొందండమ్మా అంటే మాత్రం ఎవ్వరికి కూడా, కానీ దేనితో కూడా పోల్చలేనిది రక్షణ. ఎన్ని కోట్ల రూపాయలు పెట్టినా కొనలేనిది ఆత్మరక్షణ. ఈ పరలోకములో ఉన్నటువంటి సమూహం దేనిని బట్టి స్తుతిస్తున్నారండి దేవుణ్ణి? వారు పొందినటువంటి రక్షణను బట్టి. ఆ రక్షణే లేకపోతే వారు పరలోకానికి వెళ్ళేవారా? చెప్పాలి. ధనవంతుడికి కోట్ల రూపాయలు ఉన్నాయి, ఏ కారు మీదైనా వెళ్ళొచ్చు, ఏ విమానం మీదైనా తిరగొచ్చు, ఏది తినాలనిపిస్తే అది తినొచ్చు, అన్నీ ఉన్నాయి. కానీ పరలోకం వెళ్ళాడా? చెప్పాలి. కానీ లాజర్కి ఏమీ లేదు, తినటానికి తిండి లేదు, శరీరంలో ఆరోగ్యం లేదు. కానీ ఎక్కడికి వెళ్ళాడండి? దేనిని బట్టి? రక్షణ పొందాడు. హల్లెలూయా. ఈ రోజు నాడు చాలా మంది వాయిదాలు వేస్తూ ఉన్నారు. దేనికంటే పిల్లకి పెళ్లి చేసిన తర్వాత బాప్తీసం పొందుతానయ్యా, ఇల్లు కట్టుకున్నాక బాప్తీసం పొందుతాను, ఆ పని జరిగిన తర్వాత, ఈ పని జరిగిన తర్వాత నేను రక్షణ పొందుతానని నాకు తెలుసు. నా కొడుకు, అరే రక్షణ తీసుకోరా, బాప్తీసం తీసుకో అమ్మా, అప్పులు తీరగానే బాప్తీసం తీసేసుకుంటాను, చెరువులు మంచిగా వస్తే బాప్తీసం తీసేసుకుంటాను అంటాడు. నువ్వు బాప్తీసం తీసుకోకుండా మానేస్తే అప్పులు తీరిపోతాయా? నువ్వు బాప్తీసం తీసుకుంటావా ఆగిపోతాయా? వాటికి వీటికి ఎందుకురా ముడేయటం, బాప్తీసం పొందు ముందంటే సిద్ధపడతానమ్మా, తీసుకుంటానమ్మా అంటాడు. ఇలా చాలా మంది ఇదే ఆలోచన. కానీ ప్రియమైన దేవుని బిడ్డ, ఏ దినము మనల్ని దేవుడు ఏ విధంగా పిలుస్తాడో మనకు తెలియదు. కానీ నువ్వు బాప్తీసం పొంది సిద్ధపాటు కలిగి ఉంటే ఎక్కడికి వెళ్తామండి? డైరెక్ట్గా దేవుని రాజ్యానికి. దేవుడు అంటున్నాడు, బాప్తీసం పొంది రక్షణ పొంది దేవునిలో నమ్మకంగా ఉన్నటువంటి వారు నాకు ఎలా కనబడుతున్నారంటే పాగా ధరించిన పెండ్లి కుమారుని వలె నాకు కనబడుతున్నారు, ఆభరణములతో అలంకరించినటువంటి కుమార్తె వలె నాకు కనబడుతున్నారు, నీతి అనేటువంటి వస్త్రముతో వారు ధరించుకున్నారని ప్రభు అయినటువంటి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. పరలోకములో కూడా అయ్యా నీవు మాకు ఇచ్చినటువంటి రక్షణను బట్టి వందనాలు. ఎందుకు అంతగా వారు దేవుణ్ణి స్తుతించడానికి కారణం అంటే బంగారపు వీధుల్లో నడుచుకుంటూ వెళ్ళారు. అక్కడ అక్కడ అందమైనటువంటి రాజ్యాన్ని చూస్తున్నారు. బలమైనటువంటి రెక్కలు కలిగినటువంటి దేవదూతల్ని వారు చూస్తున్నారు. పరలోక పరిశుద్ధులు వారు చూస్తున్నారు. ఆ ధవలమైన సింహాసనం పైన ఆసీనుడైనటువంటి దేవుణ్ణి కన్నులారా చూస్తూ ఉండగా వారి ఆనందం ఇంత అంత కాదు. ప్రియమైన దేవుని బిడ్డ, ఎవరన్నా సాక్ష్యం చెప్తే నా దర్శనంలో దేవదూతలను చూశానండి, దేవుడు తెల్లటి వస్త్రంతో నాకు ప్రత్యక్షతనిచ్చాడండి అని చెప్తే, ప్రభా ఆ దర్శన భాగ్యం నాకెప్పుడు ఇస్తావయ్యా అని మనం కూడా దేవుణ్ణి అడుగుతూ ఆశతో కనిపెడుతూ ఉంటాం. అవునా కాదండి? ఒక చిన్న దర్శనానికే నువ్వు అంత సంతోషించేస్తా ఉంటే, కానీ ఇక్కడికి వెళ్ళినటువంటి వీరు ఒకటి కాదు రెండు కాదమ్మా, ఆ పరలోకం ప్రకారములు కలిగిన పట్టణం అది. పునాదులు పన్నెండు పునాదులు కలిగినటువంటి పట్టణం అది. పన్నెండు గుమ్మాలు కలిగినటువంటి పట్టణం అది. ఒక్కొక్క గుమ్మము దగ్గర ఒక్కొక్క దేవదూత ఉండి welcome చెప్తూ వారిని ఆ పరలోక పట్టణానికి ఆహ్వానిస్తూ, అదంతా ప్రేమ కలిగినటువంటి రాజ్యం. అసూయ లేదు, కోపము లేదు, మత్సరము లేదు, ఏ మాత్రము కూడా అనారోగ్యం లేదు, బాధ లేదు, కన్నీరు లేదు. ఆ రాజ్యంలోనికి వెళ్ళేసరికి, అయ్యా మేము ఇక్కడికి వచ్చామంటే కేవలం నువ్వు భూమి మీద మేము ఉన్నప్పుడు మాకు ఇచ్చినటువంటి రక్షణను బట్టేనయ్యా. ఆ రక్షణ నిన్ను నిర్లక్ష్యం చేసి ఉంటే నీ రాజ్యానికి నేను ఏమాత్రం కూడా వచ్చేవాడిని కాదు. నువ్వు రక్షణనిచ్చి ఆయన రక్షణ ఇస్తున్నాడు. కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరిదమ్మా చెప్పాలి? మందే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఆయన రక్షణ ఉచితంగా ఇస్తున్నాడు. ఏదైనా సరే డబ్బులు పెట్టుకుంటేనే మనకు వస్తుంది. ఈ వస్తువు కొనుక్కున్నానంటే డబ్బులు పెట్టి కొనుక్కున్నా, ఈ వస్తువు కొనుక్కున్నానంటే నేను డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది. ఈ బైబిల్ గ్రంథం నా చేతికి వచ్చిందంటే దీనికి నేను డబ్బులు చెల్లించి పుచ్చుకున్నా. కానీ రోజు నాడు రూపాయి చెల్లించుకుంటగా మనం పొందుకునేది ఏంటంటే రక్షణ. హల్లెలూయా. ఆ రక్షణ పుచ్చుకున్నటువంటి మీరు ఏ విధంగా కాపాడుకుంటూ ఉన్నారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ? కొనుక్కోవటం చాలా ఈజీ, కానీ భద్రంగా కాపాడుకోవటం, ఏ వస్తువు అయినా సరే భద్రంగా కాపాడుకుంటేనే అది నిలిచి ఉంటుంది ప్రియమైన దేవుని బిడ్డ. అలానే మనం కూడా పుచ్చుకున్న ఆ రక్షణని మనం ఎలాగ కొనసాగించాలంటే బహుభద్రంగా, బహు జాగ్రత్తగా ప్రియమైనటువంటి దేవుని జనాంగమా దానిని కాపాడుకుంటే మనం అందరం ఎక్కడ నిలబడతామంటే దేవుని రాజ్యములో. హల్లెలూయా, హల్లెలూయా. హబక్కూకు ఒక మాట అంటున్నాడు, నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఏంటంటే, యెహోవా యందు నేను ఆనందించేదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించేదను, నా ప్రభువగు యెహోవా నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద నన్ను నడవ చేయును. హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన బలం ఎవరంటండి? దేవుడే తన బలం. ఎవరిలో ఆనందం అంటండి? నా ప్రభువుకు యెహోవా యందు నేను ఆనందించేదని అంటున్నాడు. ఈ రోజు నాడు ప్రభువులో ఎంతమంది ఆనందిస్తున్నారు? డబ్బు బాగా వస్తే మనం ఆనందిస్తాం, మంచి బట్టలు కట్టుకుంటే మనం ఆనందిస్తాం, పండగ వస్తే మనం ఆనందిస్తాం. కానీ రక్షణ పొందినటువంటి వ్యక్తి ప్రతిరోజు ఆనందిస్తూనే ఉంటాడు. దేనిలో అంటే తన దేవునిలో. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎప్పుడు ఆనందించాడు తెలుసండి? అయ్యా ద్రాక్ష తోట వేసావంట, నష్టపోయావంట కదా. అయ్యా గోధుమ చేను వేసావంట, అది పాడైపోయిందంట. వరి చేను ఊడ్చావంట, అది పాడైపోయిందంట కదా అని ఇలా చుట్టూ అంటూ ఉంటే ఆ టైంలో అంటున్నాడు ఏమనండి? అంజూరపు చెట్లు పూయకుండునను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేకపోయినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను నేను యెహోవా యందు ఆనందించేదను. హల్లెలూయా. ఎటు చూసినా బాధే, ఎటు చూసినా కన్నీరే, ఎటు చూసినా నష్టం. అందరూ కూడా అలా అయిందంట కదా, ఇలా అయిందంట కదా, అదంట ఇదంట అని అందరూ కూడా బాధపడేవారిని ఇంకా బాధ పెట్టినట్టుగా మాట్లాడుతూ ఉన్నప్పటికీ కూడా ఈయన ఏమంటున్నాడంటే, అవి వచ్చినా పోయినా నేను మాత్రం దేవుని యందు ఆనందిస్తా. నా ప్రభువుకు యెహోవాయే నాకు బలము. అవి ఉంటేనే నేను ఉన్నతంగా పోషించబడటం కాదు, నా ప్రభు అయినటువంటి యెహోవా నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేసి ఉన్నత స్థలముల మీద నన్ను నడవచేయును. హల్లెలూయా, హల్లెలూయా. మనమైతే కలిసి వస్తేనే బాగుంటాం, కలిసి రాకపోతే పాడైపోతాం అనుకుంటాం. కానీ దేవునిని కలిగినటువంటి వారు ప్రియమైన దేవుని బిడ్డ, ఈ లోకంలో నష్టం వచ్చినా లేమి వచ్చినా వారు హృదయాలలో మాత్రం సంతోషం అనేది వారిని విడిచిపోదు, ఆనందం అనేది విడిచిపోదు. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరం మనం కూడా ఏమని దేవుణ్ణి ఆరాధించాలంటే, ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా నువ్వు నాతో ఉంటే, నువ్వు నాలో ఉంటే చాలు యేసయ్యా అని ఆరాధించాలి. హల్లెలూయా. నీ ప్రేమలో నుండి నన్ను ఎడబాపు వాడెవడు, నీ ప్రేమలో నుండి నన్ను ఎడబాపు వాడెవడు, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు అందంగా కనబడేవారు ఎవరండి? రక్షణతో అలంకరించుకున్నవారు. వారు ఎలా కనబడుతున్నారంటే అండి, పాగా ధరించిన పెండ్లి కుమారుని వలె, ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె వలె, రక్షణతో అలంకరించుకున్న వారు దేవునికి అంత అందంగా కనబడుతున్నారు. హల్లెలూయా. పరలోకంలో గొప్ప సమూహం ఉంది. దేనిని గూర్చి దేవుని స్తుతిస్తున్నారండి? మాకు ఇచ్చినటువంటి రక్షణను బట్టి మీకు స్తోత్రమయ్యా అని దేవునిని స్తుతిస్తున్నారంట. అట్టి భాగ్యం, అట్టి ధన్యత దేవుడు మనకు అనుగ్రహించును గాక. మరొకటి, హబక్కూకు ఎటువంటి పరిస్థితుల్లో దేవుని స్తుతిస్తున్నాడండి? ప్రతికూల పరిస్థితిలో, అంతా నష్టమే, అంతా లేమే, అలాంటి పరిస్థితిలో దేవుని స్తుతిస్తున్నాడు. మూడు విషయాలు దేవుడు ఈరోజు పావు గంట సమయంలో మూడు విషయాలు దేవుడు మనతో మాట్లాడాడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏదైనా సరే కొద్దిగా ఉన్నప్పుడే దాని రుచి ఎక్కువ. ఏమ్మా, ఎక్కువగా ఉంటే వెక్కసం అయిపోతుంది. అలానే సమయం కొద్దిగా ఉన్నప్పుడు వచ్చినటువంటి వాక్యం చాలా రుచిగా, కమ్మగా, తీయగా, చక్కగా ఉంటుంది. హల్లెలూయా. ఇట్టి వాక్యం దేవుడు మన హృదయాల్లో ముద్రించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. రాత్రికాల సమయం అంతా మీరు మాకు తోడై ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో మాకు తోడై ఉండి అయ్యా నాన్న పాటలను బట్టి మహిమ పొందుకున్నారు, సాక్ష్యాలను బట్టి మహిమ పొందుకున్నారు, ఆరాధన బట్టి మహిమ పొందుకున్నారు, వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడి బలపరిచారు. అయ్యా నాన్న, ఈ సమయంలో ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి వర్ధల చేసి మీరు కాపాడి మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి.